ఓకే అండి. మొన్న వైఎస్ జగన్ మోహన్ రెడ్డి పైన రాయితో దాడి జరిగింది పై కదా, దానిపై మీ ఒపీనియన్ ఏంటండి?
ఇప్పుడంటే అంటే jagan అంటే ఇష్టం ఉన్నోళ్ళు ఉంటారు, ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా. మేబీ ఇష్టం లేని వాళ్ళు చేసిందే అది. మేబీ వాళ్ళ సపోర్ట్స్ ఉంటారు కదా, TDP సపోర్ట్ అని.
ప్రతిపక్షాలు ఏమంటున్నాయి?
ఆయన ఏం చేశాడంటే ఆయన మాట్లాడడం కూడా అని రెచ్చగొట్టలే చేస్తున్నాడు వ్యాఖ్యలన్నీ. ఇప్పుడు Pawan Kalyan కానీ చంద్రబాబు కానీ అన్ని ఫిజికల్ వైలెన్స్ ని ఎంకరేజ్ చేసే విధంగా వాళ్ళ ఇవి ఉంటున్నాయి అనమాట, వాళ్ళ ప్రసంగాలన్నీ. సో ఆబ్వియస్లీ వాళ్ళ క్యాడర్ అనేది రెచ్చిపోతారు కదా.
ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే ఇంతకు ముందు కోడి కత్తి అనే సింపతి యూజ్ చేశాడు, ఇప్పుడేమో రాయి సింపతి వాడుతున్నారు అని అంటున్నారు. దానిపై మీ ఒపీనియన్ ఏంటండి?
అన్న రాయితే ఎవరైనా కొట్టించుకుంటారు చెప్పండి? ఇన్ కేస్ అది కూడా ఈ భాగంలో ఎవరైనా కొట్టించుకుంటారు? అది కిందకి పైకి తగిలి
కదా బ్రో. కానీ జెడ్ సెక్యూరిటీ ఆ టైంలో కూర్చొని ఎందుకు ఉంది? అసలు జెడ్ సెక్యూరిటీ ఏం చేస్తుంది? ఒక సీఎం పైన దాడి జరిగిందంటే అంత ఈజీ విషయం కాదు కదా అంటున్నారు.
అంటే కరెంట్ కూడా పోయిందన్నారు. అక్కడ యూజ్ చేసే జనరేటరే కదా! అసలు ఎవరు కరెంట్ యూజ్ చేయరు కదా! అట్లా ఉన్నప్పుడు.
అంటే ఆ స్ట్రీట్ సంబంధించినది పవర్ ఆఫ్ అయింది అన్నారు.
పవర్ ఆఫ్ అయితే కానీ బ్రో, కానీ జెడ్ సెక్యూరిటీ ఉంది ఆయనకి, సీఎం క్యాండిడేట్.
హ్మ్.
ఆయన పైన రాయితో కొట్టడం ఒక నార్మల్ కామన్ మ్యాన్ అంటే అది.
అంటే జెడ్ సెక్యూరిటీ అంటే చుట్టూ నిలబడి ఉంటే జనానికి కనిపించాలి కదా ఆయన. ఇప్పుడు జనానికి కనిపించేలా నుంచోవాలి కదా ఆయన.
హ్మ్. అంటే బ్లాక్ స్పెట్స్ ఉంటాయి కదా!
అవును
అవి స్లో మోషన్ స్పెట్స్ అన్నట్టు. మనం రాయి ఇసిరేసినా కూడా మనకు 1 మినిట్‌లో వచ్చేది 2 మినిట్స్ స్పీడ్‌లో వినిపిస్తది.
అవును. ఆ రాయిసింది ఎక్కడ నుంచి? ఒక
బిల్డింగ్ పైనుంచి. హ్మ్.
స్కూల్ అండ్ టెంపుల్ మధ్య ఒక గ్యాప్ ఉంటే ఆ back side of that wall నుంచి వాళ్ళు రాయి వేయడం జరిగింది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే అండి.
సో అంతమంది జనం.
ఇప్పుడు చంద్రబాబు Pawan Kalyan అలయన్స్‌గా వస్తున్నారు కదా!
చెప్పండి. అవును.
ఎలా కనిపిస్తుంది?
ఇప్పుడు ఎందుకని వాళ్ళు అలయన్స్ పెట్టుకున్నారు చెప్తారు నాకు ఒకసారి?
అంటే గెలవటం కోసము, వాళ్ళకున్న బలాన్ని
అంటే jagan ఎదిరించ.
అంటే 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 jagan బలం లేదంటున్నారు కదా, బలం లేనప్పుడు వీళ్ళు ఎందుకు అలయన్స్ పెట్టుకున్నారు?
పెంచుకోవటం కోసము.
ఆ!
రీజన్ చెప్పండి నాకు. మీరు అదే మీరు జర్నలిస్టులు కదా, మీకు తెలిసి ఉంటుంది, అందరిని చూస్తారు కదా, ఎందుకు అలయన్స్ పెట్టుకున్నారు?
అడుగు బ్రో క్వెషన్ అట్లనే అడుగు. ఆ! ఆ!
నిజంగా వీళ్ళు చెప్తున్నారు కదా.
అంటే వాళ్ళే చెప్పారు కదా!
హ్మ్.
అంటే ఏమని చెప్తున్నారు?
హ్మ్.
jagan పరిపాలన బాగాలేదు, రాష్ట్రం నాశనం అయిపోయింది అని చెప్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
అంతా చెప్పినప్పుడు వీళ్ళు ఎందుకు కలవాలి కూటమితోటి?
కూటమితోటి. హ్మ్.
వీళ్ళు కలిసినా ఏ సర్వే చూసుకున్నా jagan వస్తారని చెప్తుంది.
హ్మ్.
సరే ఇప్పుడు బయట చూస్తే జనం jagan బయటకు వెళ్తున్నప్పుడు ఏమవుతుంది? జనం jagan హారతులు పడుతున్నారు, jagan కే ఇది చేస్తున్నారు.
హ్మ్.
మరి ఇంత జరుగుతున్నప్పుడు నిజంగా రాష్ట్రం నాశనం అయిపోయి ఉంటే, ప్రజలు
రాము.
హ్మ్.
అంత ఇబ్బంది పడి ఉంటే వీళ్ళందరూ అలయన్స్ ఎందుకు పెట్టుకోవాలి?
హ్మ్.
jagan ని వీళ్ళంతా కలిసి ఎందుకని ఈ రౌడీ రాజ్యం చెప్పి ఓకే ప్రచారం చేసుకోవాలి?
హ్మ్.
లాస్ట్ టైం jagan గెలిచినప్పుడు చాలా చోట్ల ఎమ్మెల్యే స్థానాలు చాలా తక్కువ మెజార్టీతో గెలిచాయి. అది మన janasena అనేది ఇండిపెండెంట్ గా పోటీ చేయడం వల్ల అని అంటున్నారు. వీళ్ళిద్దరు కలిసి రావడం వల్ల గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని అంటున్నారు. దానిపై మీ ఒపీనియన్ ఏంటండి?
Pawan Kalyan గారు అంత ముందు 2018 ముందు కొన్ని మాటలు అన్నారు చంద్రబాబు అని.
ఏమన్నా ఆ!
ఏమన్నాడు? ఏమన్నా మీ జర్నలిస్ట్ చెప్పండి ఒకసారి, ఏమన్నారు?
అంటే కొడుకు కోసమే దోచుకొని సంపాదించుకోవాలి.
2 లడ్డూలు ప్యాకేజీ.
ప్రతి ఒక్క నియోజకవర్గంలో నారా లోకేష్ గారు ఒక 1000 కోట్లు దౌర్జన్యం కానీ ఏదైనా దోపిడీ కానీ చేశారని చెప్పేసి Pawan Kalyan గారు ఆయన నోటి నుంచే మాట్లాడాడు.
హ్మ్.
అవునా కదా? TDP వాళ్ళంతా అసలు అన్యాయం చేశారు, అసలు అక్రమాలు చేశారు. అదే ఆయన చెప్పిన మాట మీదే, ఆయన చేసిన అక్రమం మీదే అరెస్ట్ చేస్తే ఏం చేశాడు? ఇది అన్యాయమైన అరెస్ట్ అన్నాడు Pawan Kalyan. అంటే అన్ని మాటలు ఆయన మాట్లాడతాడు. ఏమని?
Pawan Kalyan TDP వాళ్ళు దౌర్జన్యం చేశారని మాట్లాడతాడు. తర్వాత అదే దౌర్జన్యం మీద ఆయన చెప్పిన దాని మీద ఇన్కేస్ ప్రూఫ్ తో సహా అరెస్ట్ చేస్తే అది దొంగ అరెస్ట్ అని చెప్తాడు. అన్నీ ఆయనే చెప్పేది, ఆయన మాటలే. ఇప్పుడేంటి, అప్పుడేమో దోపిడీ చేసుకున్నారని చెప్తున్నారు, ఇప్పుడేమో ఆయనే రాష్ట్రానికి ఇది. మొన్నటిదాకా నువ్వు నీకు పార్టీ ఉంది, నువ్వు పార్టీ పెట్టుకున్నావు, నువ్వు సీఎం అవ్వాలి కోరుకోవాలి కానీ పక్కన సీఎం చేయడం ఏంది నువ్వు? అలాంటప్పుడు నీ పార్టీ ఎందుకు?